Hello అండి, నమస్తే. Welcome back to my channel sriveerohimaskitchen. ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటున్న రెసిపీ కట్టె పొంగలి అండి, హాట్ పొంగల్. నవరాత్రులలో మొదటి రోజు బాలాత్రిపుర సుందరి అవతారంలో ఉన్న అమ్మవారికి ఈ కట్టె పొంగలిని నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారండి. నేను కూడా మొదటి రోజు నవరాత్రికి చేసిన ఈ కట్టె పొంగలిని మీతో ఎలా చేయాలో సింపుల్గా చూపించేస్తాను. అలానే నైవేద్యంగానే కాదండి, మామూలుగా టిఫిన్గా అయినా డిన్నర్గా అయినా ఈ పొంగల్ని చేసుకొని సాంబార్తో కానీ కొబ్బరి చట్నీతో కానీ సర్వ్ చేసుకున్నా చాలా బాగుంటుంది. ముందుగా కట్టె పొంగలిని చేసుకోవడానికి స్టవ్ పైన ఒక కుక్కర్ గిన్నెని పెట్టుకుంటున్నానండి. సిమ్లో పెట్టి నిదానంగా ఒక హాఫ్ గ్లాస్ వరకు పెసరపప్పుని వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. సాయి పెసరపప్పు అంటాం కదండి, ఆ పెసరపప్పునే వాడాలి. మొత్తం ఈ పొంగల్నంతా కూడా నేను కుక్కర్లోనే చేసి చూపిస్తున్నానండి. డైరెక్ట్గా మీరు కుక్కర్లోనే చేసుకుంటే చాలా త్వరగా అయిపోతుంది, ఈజీగా పర్ఫెక్ట్గా కూడా కుదురుతుందండి. మొత్తంగా ఇలా మనకి మంచి వాసన అనేది వస్తుంది కదా, కమ్మటి వాసన అనేది వస్తుంది. పెసరపప్పుని దోరగా ఫ్రై చేస్తూ ఉన్నప్పుడు ఆ వాసన వచ్చేంత వరకు ఫ్రై చేయండి. మరి ఎక్కువగా కలర్ మారిపోయేంత వరకు ఫ్రై చేయొద్దు. ఇప్పుడు ఈ పెసరపప్పు చల్లారాక అందులోనే ఒక గ్లాస్ వరకు బియ్యాన్ని తీసుకొని మొత్తంగా కలిపేసుకున్నాక ఇందులో నీళ్లు పోసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఒక గ్లాసు బియ్యానికి 4 గ్లాసుల నీళ్ళని వేసుకొని ఉడికించుకుంటే మెత్తగా పర్ఫెక్ట్గా ఉడికిపోతుందండి. అదే మీరు డైరెక్ట్గా చేసేటట్టయితే కుక్కర్ వాడకుండా డైరెక్ట్గా బయట ఉడికించుకునేటట్టయితే ఒక 6 గ్లాసుల నీళ్ళైతే పడుతుంది. కుక్కర్లో వేసేటట్టయితే 4 గ్లాసులు ఖచ్చితంగా నీళ్ళని వేసుకోండి. కొంచెం పెంచినా పర్వాలేదు కానీ తగ్గించకండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం సాల్ట్ కానీ ఉప్పు కానీ వేసుకోండి. ఇప్పుడు ఒక రోట్లో ఒక స్పూన్ వరకు మిరియాలని దంచుకొని వేస్తున్నాను. మీ దగ్గర పౌడర్ ఉంటే ఇన్స్టెంట్గా వేసుకున్నా పర్వాలేదు, కానీ అప్పటికప్పుడు దంచిన మిరియాలు ఘాటు అనేది చాలా బాగుంటుందండి. అందుకని నేను ఇక్కడ అప్పటికప్పుడే దంచి వేస్తున్నాను. మీకు ఒకవేళ డైరెక్ట్గా మిరియాలు అలా వేసుకోవడం ఇష్టమైతే వేసుకోండి. మా ఇంట్లో ఎవ్వరికీ కూడా అలా నచ్చదనమాట. ఆ మిరియం అనేది నోట్లో తగిలితే చాలా ఇబ్బందిగా ఉంటుంది. అదే ఇలా మనం పౌడర్ కొట్టి వేసాము అంటే ఈ పొంగల్లో చక్కగా అంతా కలిసిపోతుంది, ఎక్కడా కూడా మనకి ఇబ్బంది అనిపించదనమాట. మా ఇంట్లో అందరం ఇలానే తింటాము, ఇలానే ఇష్టపడతాము కాబట్టి నేను ఈ ప్రాసెస్నే మీకు చూపిస్తున్నాను. ఒకవేళ మీకు డైరెక్ట్గా మిరియాలు వేసుకుని చేసుకోవడం ఇష్టమైతే అలా అయినా వేసుకోండి. ఇదంతా కూడా 1.5 స్పూన్ వరకు వచ్చిందండి. కొంచెం బరక ఉండేటట్టు దంచుకుంటే బాగుంటుంది.
ఇప్పుడు ఈ పౌడర్ని ఎసెట్లో వేసేసుకోవాలి. ఒక్క పావు టీ స్పూన్ పౌడర్ని పక్కకు పెట్టి ఉంచుకుంటున్నానండి, లాస్ట్లో వేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఆ తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ రానిస్తే చాలా పర్ఫెక్ట్గా మెత్తగా ఉడికిపోతుందండి. ఫస్ట్ విజిల్ అనేది హై ఫ్లేమ్లో పెట్టి రానివ్వండి. 2-3 విజిల్స్కి మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసి రానిస్తే పర్ఫెక్ట్గా ఎక్కడా కూడా పలుకు అనేది లేకుండా కింద మాడు పట్టకుండా అన్నం పప్పు కూడా చక్కగా ఉడికిపోతాయి. కుక్కర్ నుంచి విజిల్స్ వచ్చేలోగా మనం ఇందులో పోపు అనేది రెడీ చేసేసుకుందామండి. దానికోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నేను మొత్తం పొంగల్నంతా నేతితోనే చేస్తున్నానండి. మీకు కావాలంటే నూనెతో కూడా చేసుకోవచ్చు, నెయ్యితో అయితే చాలా బాగుంటుంది. ఇందులో ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, అలానే జీడిపప్పు వేసుకొని ఇలా దోరగా ఫ్రై చేసుకోండి. సిమ్లో పెట్టి దోరగా ఫ్రై చేయండి, లేదంటే త్వరగా రంగు వచ్చేస్తే జీడిపప్పు అంత రుచి బాగోదు. నిదానంగా వస్తేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ ఇంగువ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో 2 ఎండుమిరపకాయల్ని తుంచి వేసుకోండి. ముందుగా వేసేస్తే మాడిపోతాయి కాబట్టి కొంచెం జీడిపప్పు వేగిన తర్వాత వేస్తున్నాను. ఒక 2 ఎండుమిరపకాయల్ని తుంచి వేస్తున్నాను. ఒకసారి మొత్తంగా కలిపేసుకోండి. ఇందులో వేసిన ఇంగువ కూడా పొంగల్కి మంచి ఫ్లేవర్ని తీసుకొస్తుందండి. ఇంగువ కూడా వేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా మనం ఫ్రై చేసుకున్నాక కొంచెం జీడిపప్పు రంగు మారిన తర్వాత ఇందులో ఒక రెమ్మ కరివేపాకుని వేసుకోండి. అలాగే చిన్న చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకోండి. మీరు తినే కారానికి అనుగుణంగా వేసుకోండి. అలానే అల్లాన్ని ఒక ఇంచు వరకు తీసుకొని తొక్క తీసేసి తురిమేసి ఒక స్పూన్ వరకు వేస్తున్నానండి. తురిమిన అల్లాన్ని వేస్తున్నాను. మీకు ఇష్టమైతే అల్లం ముక్కలనైనా వేసుకోండి. ఇలా తురిమి వేయటం వల్ల మొత్తం మనకి పొంగల్లో మిక్స్ అయిపోయి ఏ విధంగా కూడా మనకి ఇబ్బంది లేకుండా ఉంటుందని నేను తురిమి వేస్తున్నాను. ముఖ్యంగా చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళు ప్రతీదీ తీసి పడేస్తూ ఉంటారు. అలా తీయకుండా ఇలా మనం తురిమి వేస్తే వాళ్ళు ఏమి ఇబ్బంది పడకుండా తింటారని చెప్పి నేను ఇలా తురిమి వేస్తున్నా. మీకు ఇష్టమైతే అల్లాన్ని చిన్న చిన్నగా కూడా కట్ చేసుకొని వేసుకోండి. ఇవన్నీ కూడా దోరగా ఒక 2 నిమిషాలు వేయించుకున్నాక ఇవన్నీ ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి కుక్కర్లో పెట్టిన బియ్యం పప్పుని మనం తీసి చూసుకుందాము. ఆల్రెడీ నేను మీకు చెప్పాను కదా, ఫస్ట్ విజిల్ హై ఫ్లేమ్లో, 2 విజిల్స్ మీడియం ఫ్లేమ్లోకి రానిస్తే మెత్తగా ఉడికిపోతాయని. అలానే చక్కగా ఉడికిందండి. ఇలా మీరు చూస్తున్నారు కదా, చాలా బాగా ఉడికిపోయింది. మనం మామూలు గరిటెతోనే మొత్తంగా ఒకసారి కలిపేసుకోండి. ఇలా అదుముతూ కలపండి, కొంచెం మెత్తగా అవుతుందన్నమాట.
ఏ విధమైన పప్పు గుత్తి, మ్యాషర్ ఏం అవసరం లేదు. నార్మల్గా మనం దేంతో అయితే కలుపుకుంటున్నామో దాంతో కలిపితేనే చాలా మెత్తగా అయిపోతుంది. మనం వేసిన వాటర్ క్వాంటిటీ కరెక్ట్గా వేస్తే ఇలానే పర్ఫెక్ట్గా ఉడికిపోతుందండి. మీకు ఇంకా జారుడుగా కావాలి, పల్చగా కావాలి అని అనుకుంటే ఇంకొంచెం వాటర్ వేసుకొని పల్చగా కూడా చేసుకోవచ్చు. కానీ ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అండి. ఇలా ఉంటేనే చాలా బాగుంటుంది పొంగల్. ఇప్పుడు వీటిని బాగా కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో ఒక 2 స్పూన్ల వరకు నేతిని వేసుకోవాలి. పొంగల్లో నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. మొత్తం నెయ్యి కొంచెం ఎక్కువైనా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు ఇబ్బంది ఉంటే నెయ్యి పడదు అనుకుంటే ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. పోపుని ఆయిల్తో వేసుకొని చేసుకోవచ్చు, లేదా ఆయిల్ సగము అలానే నెయ్యి సగం వేసుకొని కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇదంతా నెయ్యి వేసేసి ఒకసారి కలిపేసుకున్నాక ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న పోపు ఉంది కదా, దాన్ని కూడా ఇందులో వేసేసి ఒకసారి బాగా కలిపేసుకుంటే పొంగల్ రెడీ అయిపోతుందండి. ఇలా పోపు అంతా కూడా పొంగల్లో మిక్స్ అయ్యేటట్టు బాగా కలిపేసుకోవాలి. ఇది నేను నైవేద్యంగా అమ్మవారికి పెడుతున్నాను కాబట్టి టేస్ట్ అనేది చూడకూడదు. ఒకవేళ మీరు టిఫిన్లా కానీ డిన్నర్గా కానీ ఏమైనా చేసుకోవాలని అనుకున్నప్పుడు ఒకసారి టేస్ట్ని చెక్ చేసుకొని సాల్ట్ ఏమైనా పడితే ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా మొత్తంగా కలిపేసుకున్న తర్వాత ఇందులో ఫైనల్గా ఇంకొంచెం నెయ్యి, అలానే నేను ముందు ఒక పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్ని అలా పక్కన పెట్టి ఉంచుకున్నాను కదండి, ఆ మిరియాల పొడిని కూడా ఇందులో వేసేసి ఒకసారి ఫైనల్గా కలిపేసుకోవాలి. డెఫినెట్గా ఒకసారి ఈ ప్రొసీజర్లో చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీరు నైవేద్యంగా పెట్టాలన్నా లేదా గుళ్ళో ఏమైనా ప్రసాదాన్ని పంచాలన్నా ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుంది. కొత్తగా ట్రై చేసే వాళ్ళు, కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు కూడా ఇలా చేసి చూడండి, మీకు డెఫినెట్గా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎందుకంటే నేను కొలతల ప్రకారమే చూపించాను కాబట్టి ఏ విధమైన డౌట్ లేకుండా మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పర్ఫెక్ట్గా ఈజీగా చేసేయగలరు. చూసారు కదండి, టెక్స్చర్ కూడా ఎంతో పర్ఫెక్ట్గా వచ్చింది. ఒకసారి ప్రయత్నించి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయడం మర్చిపోవద్దు. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం sriveerohimaskitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, take care.